జూలైలో త్రుటిలో హత్యాయత్నం నుంచి మాజీ అధ్యక్షుడు రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ప్రాణాలతో బయటపడ్డాడు. అప్పట్లో ట్రంప్ ప్రాణాలతో బయటపడిన తీరు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయితే తాజాగా మరోసారి ట్రంప్ పై కాల్పులు జరిగాయి. గతంలో ప్రచార సభలో దాడి జరగగా ఈసారి మాత్రం గోల్ఫ్ కోర్సులో గోల్ఫ్ ఆడుతూ ఉండగా కాల్పులు జరిగాయి. గోల్ఫ్ కోర్స్ కంచెకు రంధ్రం చేసి దుండగుడు దాడులకు పాల్పడ్డాడు. ఈసారి దుండగుణ్ణి భద్రతా బలగాలు ప్రాణాలతోనే పట్టుకున్నాయి. అయితే ట్రంప్ పై ఎందుకు కాల్పులు జరిపాడు? అతడికి యుక్రెయిన్ యుద్ధానికి సంబంధం ఏంటి? Watch the story.
ట్రంప్పై మళ్లీ హత్యాయత్నం జరిగిందా? కాల్పులు జరిగినప్పుడు ట్రంప్ ఏం చేస్తున్నారు? ట్రంప్పై హత్యాయత్నం బూటకమేనా? అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఇటీవల రిపబ్లికన్ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, డెమోక్రట్ అభ్యర్థి ప్రస్తుత ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ మధ్య జరిగిన తొలి డిబేట్ తీవ్ర చర్చనీయాంశమైంది. కమలనే ట్రంప్పై పైచేయి సాధించిందంటూ సర్వేలు వెలువడ్డాయి. ఇరువురు నాయకులు పలు అంశాలపై కత్తులు దూసుకున్నారు. పదునైన వ్యాఖ్యలతో విమర్శలు గుప్పించుకున్నారు. ఈ మాటల యుద్ధాన్ని ప్రచారంలోనూ కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉంటే డొనాల్డ్ ట్రంప్పై మరోసారి హత్యాయత్నం జరగడం సంచలనం సృష్టించింది. ట్రంప్ ప్రస్తుతం సురక్షితంగానే ఉన్నట్టు ఆయన బృందం తెలిపింది. అసలు ట్రంప్ ఏం చేస్తున్నాడు? ఆయనపై కాల్పులు జరిపింది ఎవరు అంటే, వీకెండ్ సందర్భంగా ట్రంప్ ఫ్లారిడాలోని పామ్ బీచ్ లోని గోల్ఫ్ కోర్సుకు వెళ్లాడు. ఆ పరిసరాల్లో ఉన్నట్టుండి కాల్పులు జరిగాయి. గోల్ఫ్ కోర్సులో ట్రంప్ కు సమీపంలోనే ఈ ఘటన జరిగింది. గోల్ఫ్ కోర్సు కంచె వద్ద రంధ్రం చేసుకుని కాల్పులకు యత్నించినట్టు అధికారులు గుర్తించారు. దుండగుడు నేరుగా ట్రంప్ కు గురిపెట్టినట్టు అనుమానిస్తున్నారు. కాల్పులకు పాల్పడిన దుండగుడిని దర్యాప్తు అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అయితే కాల్పులు జరిపిన వ్యక్తి ఎవరు? ట్రంప్పై కాల్పులు జరిపిన అనంతరం బ్లాక్ కారులో తప్పించుకునేందుకు నిందితుడు యత్నించాడు. స్థానికుల సమాచారంతో వెంటనే Federal Bureau of Investigation FBI అధికారులు రియాక్ట్ అయ్యారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి వయసు 58 ఏళ్లు. అతడి వద్ద ఉన్న AK-47తో పాటు గోప్రో కెమెరాను సీక్రెట్ సర్వీస్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ట్రంప్పై కాల్పులకు పాల్పడిన వ్యక్తిని రయాన్ రూత్ గా గుర్తించారు. నార్త్ కెరోలినాలోని గ్రీన్స్బోరోకు చెందిన రూత్ గతంలో నిర్మాణ కార్మికుడిగా పనిచేశాడు. రూత్ కు ఎలాంటి మిలిటరీ బ్యాక్గ్రౌండ్ లేదని అధికారులు నిర్ధారించారు. అయితే ఆయుధాలపై విపరీతమైన ఆసక్తి కనబరిచాడని తెలిసింది. 2022లో ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత తన ఎక్స్ ఖాతాలో ఓ పోస్ట్ చేశాడు. ఉక్రెయిన్ యుద్ధంలో పోరాడి చనిపోయేందుకు సిద్ధమని వెల్లడించాడు. అంతేకాదు, అంతర్జాతీయ వివాదాల విషయంలో ప్రజలు అవగాహన కలిగి ఉండాలని సోషల్ మీడియా ద్వారా పిలుపునిచ్చేవాడు. ఉక్రెయిన్ యుద్ధాన్ని మార్చాలని, భవిష్యత్తు యుద్ధాలను ఆపాలని సూచించేవాడట. అయితే ప్రతి ఒక్కరూ మానవ హక్కులను కాపాడాలని, చైనీయులకు సహాయం అందించాలని పిలుపునిచ్చేవాడు.
అయితే రూత్ కేవలం ఆన్లైన్ కార్యకలాపాలతో ఆగలేదు. యుద్ధంలో ఉక్రెయిన్ పోరాటానికి అవసరమైన వాలంటీర్లను నియమించుకునేందుకు తాను ఆఫ్ఘనిస్తాన్కు వెళ్లినట్టు న్యూయార్క్ టైమ్స్ ఇంటర్వ్యూలో వెల్లడించాడు. అయితే రూత్ ఇలా హింసాత్మక కార్యకలాపాలకు దిగడం ఇదే మొదటిసారి కాదు. ఆటోమేటిక్ ఆయుధంతో ఓ భవనంలోకి చొరబడిన రూత్ను 2002లో పోలీసులు అరెస్ట్ చేశారు. తాజాగా ట్రంప్ పై దాడికి యత్నించి మళ్లీ పోలీసులకు దొరికిపోయాడు. ఇదిలా ఉంటే ట్రంప్ క్షేమంగా ఉన్నారని ఆయన ప్రచార బృందం వెల్లడించింది. అయితే ట్రంప్ పై ఎందుకు రియాన్ రూత్ హత్యాయత్నానికి పాల్పడ్డాడు అన్నది మాత్రం దర్యాప్తు అధికారులు వెల్లడించలేదు. తాజా దాడిపై అమెరికా అధ్యక్షుడు బైడెన్ స్పందించారు. తమ దేశంలో రాజకీయ హింసకు తావులేదని చెప్పారు. ట్రంప్కు మరింత భద్రత కల్పించాలని భద్రతా బలగాలను ఆదేశించినట్టు బైడెన్ తెలిపారు. ఇక ట్రంప్ పై జరిగిన దాడిపై ఉపాధ్యక్షురాలు ట్రంప్ ప్రత్యర్థి కమలా హ్యారిస్ స్పందించారు. ట్రంప్ క్షేమంగా ఉండడం సంతోషకరమైన విషయమని సోషల్ మీడియా ద్వారా కమల తెలిపారు. అయితే ట్రంప్ పై హత్యాయత్నం జరగడం ఇది రెండోసారి. గతంలోనూ అంటే ఈ ఏడాది జూలై 13న పెన్సిల్వేనియాలోని బట్లర్ పట్టణంలోని బహిరంగ సభలో డొనాల్డ్ ట్రంప్ ప్రసంగాన్ని ప్రారంభించారు. సరిగ్గా 6 నిమిషాలకు కాల్పుల మోత మోగింది. ఆ బుల్లెట్లు అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ లక్ష్యంగా దూసుకు వెళ్లాయి. వాటిలో ఒకటి మాత్రం ట్రంప్ కుడి చెవిని రాసుకుంటూ వెళ్లింది. తొలి గన్ షాట్ వినిపించిన వెంటనే సభలో అల్లకల్లోలం మొదలైంది. అదే సమయంలో డొనాల్డ్ ట్రంప్ను రక్షించేందుకు సీక్రెట్ సర్వీస్ అధికారులు స్టేజ్ వైపు పరుగులు పెట్టారు. అమెరికా నాయకుల రక్షణ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఏజెన్సీనే సీక్రెట్ సర్వీస్. వారు అప్రమత్తమై వెంటనే డొనాల్డ్ ట్రంప్ కు రక్షణ వలయంగా ఏర్పడ్డారు. కానీ అప్పటికే ట్రంప్ మద్దతుదారుడు ఒకరు ఆ కాల్పులో మృతి చెందాడు. మరో ఇద్దరు గాయపడ్డారు. మొత్తం దుండగుడు క్రూక్స్ 8 బుల్లెట్లను కాల్చాడు. ట్రంప్ మద్దతుదారులు తమను తాము రక్షించుకునేందుకు పరుగులు పెట్టారు. ఈ దాడి జరిగిన కొన్ని క్షణాలకే దుండగుడిపై సీక్రెట్ సర్వీస్ అధికారులు కాల్పులు జరిపారు. అయితే ఫస్ట్ టైం హత్యాయత్నం జరిగినప్పుడు 20 ఏళ్ల దుండగుడు భద్రతా బలగాల కాల్పుల్లో చనిపోయాడు. అయితే అతడు ఎందుకు ట్రంప్ పై హత్యాయత్నానికి పాల్పడ్డాడన్నది ఇప్పటికీ క్లారిటీ లేదు. ఇక ప్రస్తుతం ట్రంప్ పై జరిగిన హత్యాయత్నం బూటకమంటూ కొందరు సోషల్ మీడియాలో విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే ట్రంప్ తన ఇమేజ్ని పెంచుకునేందుకే ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నట్టు పేర్కొంటున్నారు. అయితే ఇవి ఎంతవరకు నిజమన్నది మాత్రం చెప్పలేం.